కొట్టి తమ శక్తినంతయు కూడగట్టుకొని ఢంకాలను, శంఖములను, మృదంగములను మ్రోగించిరి. పెద్ద పెద్ద కొరడాలతో, ఇనుప గుదియలతో, రోకలి బండలతో శక్తినంతయు ఉపయోగించి అతని శరీరముపై తీవ్రముగా కొట్టారు. వారు చేసిన మహాధ్వనులన్నీయు పర్వతములలో, వనములలో కూడిన లంకయందు అంతటను ప్రతిధ్వనించినవి. కాని అతడు మాత్రం మేల్కోలేదు. అనంతరం స్వచ్ఛమైన బంగారు కర్రలతో అమర్చి అక్కడ ఉంచబడిన వెయ్యి ఢంకాలను ఒక్కసారిగా మ్రోగించారు. ఈ రీతిగా ఎన్ని విధములుగా ప్రయత్నించినా బ్రహ్మదేవుని శాపానికి గురి అయిన కారణంగా అతి నిద్రలో మునిగి ఉన్న kumbhakarna మేల్కొనలేదు. అందుకు మహాపరాక్రమవంతులై క్రుద్ధులై ఉన్న ఆ నిశాచరులు ఇంకా క్రోధావేశపరులయ్యారు. ఆ kumbhakarnuni మేల్కొలుపటానికి కొందరు ముష్టిఘాతములతో తమ పరాక్రమములను చూపారు. కొందరు భేరీలను మ్రోగించారు. మరికొందరు మహాధ్వనులను గావించారు.